హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అబ్బా, మీ అందరినీ మరొకసారి కలుసుకోవడం నాకైతే చాలా సంతోషం. ఈరోజు మనం ఫోన్ల గురించి మాట్లాడుకుందాం. ఇంతకీ మీరు ఏం ఫోన్ వాడుతున్నారు అన్నది వీలైతే కింద కామెంట్ చేయండి. ఈరోజు ఫోన్ల గురించి, అసలుకి ఏ ఫోను ఎందుకు కొనుక్కోవాలి, అసలు ఫోను ఎందుకు కొనుక్కోవాలి, ఫోన్ అవసరమా, అసలు ఫోన్ ఏ రేట్లో కొనుక్కోవాలి అనేటువంటి విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది వాళ్ళ స్టేటస్ చూపించడానికి వాటికి వీటికి ఐఫోన్ కొనుక్కుంటున్నారు. ఆటి తర్వాత రకరకాల ఫోన్లు కొనుక్కుంటున్నారు. వాడి దగ్గర ఉన్న ఫోన్ నాకు కావాలి అని చెప్పిందని అనవసరంగా అప్పులు పాలైపోతున్నారు. అసలుకు ఫోను, అసలు ఏ ఫోన్ కొనుక్కోవాలి, ఎంత కాస్ట్లో కొనుక్కోవాలి అనే విషయాలపైన ఒక క్లారిటీగా సరదాగా ఈరోజు నా ఏడుపుతో పాటు మనం వీడియో మాట్లాడుకుందాం. ఇంతకీ నేను వాడే ఫోన్ వచ్చిందనా సామ్సంగ్ S20 FE. Phone తీసైతే 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలుగా ఒకే ఫోన్ వాడతాను. చాలామంది సామ్సంగ్ ఫోన్ వద్దు అని చెప్పి కొంతమంది నాకు సలహా ఇచ్చారు. ఎక్కువ కాలం వాడలేము, దాంట్లో బ్యాటరీ ఇష్యూస్ వస్తాయి, బ్యాటరీ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చాలామంది చెప్పుకోవచ్చారు. అయినా సరే నేను ఏ నమ్మకంతో ఈ ఫోన్ కొనుక్కున్నాను అనేటువంటి విషయాలు ఈరోజు సందర్భాన్ని బట్టి మనం మాట్లాడుకుందాం. వాతావరణం అయితే చాలా బాగుంది, చాలా అందంగా ఉంది చూడడానికి. ఆకాశం కానీ, కొండ కానీ, రోడ్డు కానీ మొత్తం నీలం కలర్లో అదిరిపోతుంది అనమాట. నిజంగా సూపరో సూపర్ అన్నట్టుంది. ఇప్పుడు వెళ్ళి చెల్లిని కాలేజీలో వదిలేసి ఆ తర్వాత చూద్దాం రోడ్డు పైన యుద్ధం, సారీ, చేద్దాం రోడ్డు పైన యుద్ధం.
ఇప్పుడు టైం అయితే 3:51 అవుతుంది. 4 గంటలకు చెల్లి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆమెను పిలుచుకొని రావడానికి ఇంటికాడ నుంచి బయలుదేరుతాను. ఏంటి బ్రదర్ ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరుతాను అంటే, తెల్లవారు 9 గంటలకు వెళ్ళాను చూసినావా, అప్పటి నుంచి రోడ్డు పైన వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి జస్ట్ ఒక 20 రూపాయలు సంపాదించి 1:30కి ఇంటికి వచ్చా బోధిందామని. ఎందుకో సోమవారం నుంచి ప్రతిరోజు ఏదో ఒక విధంగా నష్టం జరుగుతూనే ఉంది. ఎందుకు ఇలా జరుగుతుందో నాకు తెలియదు. రోజులకు రోజులు వేస్ట్ అయిపోతుంది. ఈరోజు డేట్ 20, ఇంకా 15 రోజులు ఉంది బండి బాడుగ కట్టాలా, ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి, ఏమైనా సంపాదించి కట్టుకోవాలా. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో నాకైతే ఏం అర్థం కావడం లేదు. ఇంతకీ ఫోన్ గురించి చెప్తాను కదా, పోదాం పదండి, రోడ్డు పైన పోతా మాట్లాడుకుందాం.
ఏంటి బ్రదర్ ఫోన్లు కొనుక్కోవడం, దాని గురించి మాట్లాడుకోవడం అంత అవసరమా అని మీకు అనిపించవచ్చు. కానీ మీకు ఒక చిన్న విషయం చెప్తాను, దాని అవసరం ఏంటని మీకు అర్థమైపోతుంది. నేను ఒక ఐఫోన్ కొన్నా. ఐఫోన్ కాస్ట్ 80,000. కానీ ప్రస్తుతానికైతే నా దగ్గర ఐఫోన్ లేదు, పోయింది. కానీ ఇదే 80,000 నేను వేరే దేనిపైన పెట్టుబడి పెట్టుంటే, లేకుంటే వేరే ఎక్కడైనా కనీసం మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుంటే కూడా ఈ 80,000కు కనీసం ఒక 40,000 యాడ్ అయ్యి ఈరోజు నా దగ్గర 1,20,000 ఉండేది. ఒకవేళ నేను కొంచెం కొంచెం బంగారానికి డబ్బులు కానీ కట్టుంటే 80,000 రూపాయల విలువైన బంగారం ఈరోజు ఉండేది. ఒకవేళ బంగారం కాస్ట్ పెరిగింది అనుకుంటే ఈరోజు నా దగ్గర 1,00,000 రూపాయల విలువైన బంగారం ఉండేది. కానీ ఏం చేశాను, ఫోను ఫోను అని చెప్పి ఫోన్ తీసుకున్నా. కానీ ఫోన్ తీసుకోవడంలో నా ఉద్దేశం వేరే వేరే ఉన్నాయనుకో, అది లాభం జరిగినా నష్టం జరిగినా ఫైనల్గా నా లైఫ్లో అయితే ఒక 80,000 రూపాయలు నేను పోగొట్టుకున్నా. కానీ చాలామందిని చూశాను నేను, వాళ్ళ ప్రెస్టేజ్ కోసం, లేకుంటే వాళ్ళ గొప్పతనాన్ని చూపించడం కోసం, లేకుంటే వాళ్ళ దగ్గర ఐఫోన్ ఉంది మా దగ్గర ఐఫోన్ లేదు అనే దానికోసం, కాస్ట్లీ ఫోన్లు కొంటేనే విలువ వస్తుంది అనే దానికోసం వాళ్ళని చూసి వీళ్ళని చూసి అనవసరమైనటువంటి అప్పుల్లో పడిపోతున్నారు. వాడెవడో ఉద్యోగం చేసేవాడు కావచ్చు, వ్యాపారం చేసేవాడు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పిల్లకాయలకు లేకుంటే వాళ్ళు వాళ్ళు అంతంత డబ్బులు పెట్టి ఫోన్లు కొనుక్కోవచ్చు. అది వాళ్ళకి సంపాదన ఉంది, సంపాదన ఉండేవాడు ఏమైనా చేసుకోవచ్చు. ఏదో ఒక సామెత ఉంది, కొప్పు ఉండే అమ్మ, సారీ జుట్టు ఉండే అమ్మ ఏ కొప్పైనా వేసుకోవచ్చు అని. అక్కడ వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏమైనా చేసుకోగలరు. కానీ అందరి పరిస్థితులు అలా ఉండవు కదా, ఉండవు కదా. ఇది కాకుండా మనం సామాన్యులం అయినటువంటి మనం, కూలీ పనులు చేసుకునే మనం, చిన్న చిన్న రూపాయితో బతుకు సాగించేటువంటి మనం, మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఒక రూపాయి ఒకదానికి ఖర్చు పెడితే రెండో దానికి మనకు మిగలదు. అలాంటప్పుడు ప్రతి రూపాయి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీకు అనిపిస్తుంది, ఏంటి బ్రదర్ నువ్వు మాత్రం 40,000 రూపాయలు ఫోన్ వాడుతున్నావు అని చెప్పిందానా. నేను 40,000 రూపాయల ఫోన్ ఎందుకు కొనుక్కున్నా అంటే, నేను రూపాయి సంపాదించడానికి. నేను 40,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఓలా, ఊబర్, ర్యాపిడో దీంట్లో మంచి మంచి బాడుగలు వస్తే యాక్సెప్ట్ అవుతాయి. దీనివల్ల నాకేం జరుగుతుందంటే నేను పెట్టేటువంటి పెట్టుబడికి నాకు రిటర్న్ వస్తుంది. ఒకవేళ ఈ ఫోన్ పోయిందనుకో, ఒకవేళ 50,000 రూపాయలు ఫోన్ కొనుక్కోవచ్చేమో, దానిపైన నాకు రిటర్న్స్ ఉన్నాయి. నేను చేసేటువంటిది ఇంత ఖర్చులో నాకు లాభం ఉంది. మీరు ఒకదానికి ఖర్చు పెడితే మీకు ఎంతవరకు లాభం ఉంది? 40,000 రూపాయలు ఈ ఫోన్ పైన నేను పెట్టాను, నాకు అనిపిస్తుంది ఓకే మనం దాన్ని సంపాదించగలం, మనం ఎదుగుదల కోసం మనకు ఉపయోగపడుతుందని చెప్పింది అన్న. అదే 40,000 మీరు ఎందుకు పెట్టాలి?
మీరు ఎందుకు పెట్టాలి? మీ స్థాయికి అది అవసరమా? నా స్థాయికి, నా పరిస్థితులకి 40,000 రూపాయల ఫోన్ నాకు అవసరం అనిపించింది. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను, కాలేజీ చదువుకునేవాడికి వేలల్లో ఫోన్లు అవసరం లేదు, కూలి పనులు చేసుకునే వారికి వేల రూపాయల ఫోన్లు అవసరం లేదు. వాళ్ళ రేంజ్కు వాళ్ళకి ఏది అవసరం, మనం పెట్టేటువంటి పెట్టుబడికి మనకు జరిగేటువంటి లాభం ఏంటి అన్నది ఇంపార్టెంట్. అలా మనం ఆలోచించినప్పుడు కాలేజీకి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ఫోటోలు తీసుకుంటారు, ఫోన్లు మాట్లాడుకుంటారు, అంతే కదా. ఆ రేంజ్కు తగిన విధంగా ఒక మంచి ఫోన్ తీసుకుంటే సరిపోతుంది కదా. కూలీ పనులు చేస్తున్నారు, వాళ్ళకేం కావాలా, ఫోటోలు తీసుకుంటారు, ఫోన్లు మాట్లాడుకుంటారు, అంతే కదా. ఆ రేంజ్కి తగినట్టు ఫోన్లు తీసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు ఇదంతా చెప్పడంలో నా ఉద్దేశం ఏంటంటే, మా నాన్న కూడా కూలి పనులు చేసేవాడు, కానీ మా నాన్న దగ్గర ఉండే ఫోను దాని కాస్ట్ 25,000. అంటే ఈఎంఐలో వస్తుంది కదా అని చెప్పిందానా, మనం ఏదో నెలకు 2,000 3,000 కట్టుకుంటే సరిపోతుందిగా అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు అమాయకత్వంతో వాళ్ళకు అవసరం లేకపోయినా సరే అనవసరంగా డబ్బులు కడుతున్నారు. ఇప్పుడు 25,000 రూపాయల ఫోన్ ఏ విధంగా పనిచేస్తుందో 15,000 రూపాయల ఫోన్ కూడా అదే విధంగా పనిచేస్తుంది. ఇప్పుడు మా నాన్నే తీసుకుంటే ఆయనకి ఎందుకు ఉపయోగపడుతుంది 25,000 ఫోను? ఏం చేస్తాడు? ఏమీ చేయడు. ఎప్పుడన్నా ఫోన్ తీసుకుంటాడు, అదే ఫోటోలు తీసుకుంటాడు, సినిమాలు చూసుకుంటాడు, యూట్యూబ్ చూసుకుంటాడు, ఫోన్ మాట్లాడుకుంటాడు, అంతే కదా. అంటే ఒక ఫోన్కు ఉన్నటువంటి ఫుల్ పవర్ను వాడడం కూడా తెలియదు. ఆ ఫోన్ వల్ల మనకు ఎంతవరకు లాభం ఉంది అన్నది తెలియదు. ఏదో ఫోన్ పేలు కావాలా, గూగుల్ పేలు కావాలని చెప్పి ఫోన్ తీసుకుంటారు, కానీ దానికి ఏ ఫోన్ అయితే ఏంటి? అలా మనం ఒక ఫోన్ విషయంలో లాభాన్ని, నష్టాన్ని, కష్టాన్ని, అది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేదాన్ని ఆలోచించుకోకపోతే అనవసరమైన ఇబ్బందుల్లో పడతాం, అనవసరంగా డబ్బులు వృధా చేస్తాం. అలా డబ్బులు వృధా చేస్తే చూసేవాడికి గొప్పగా ఉంటుందేమో, కానీ రేపు దానికి వచ్చే ఇబ్బందులు పడేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం. నాకు తెలిసి నాకు ఒక ఫ్రెండ్ చెప్పాడు, నీకు ఐఫోన్ వాడేటువంటి రేంజ్ ఉంది అంటే కనీసం దాని స్క్రీన్ గార్డు, దాని స్క్రీన్ పగిలిపోతే మార్చేటువంటి రేంజ్ ఉందా లేదో చూసుకుంటుందని ఐఫోన్ కొనుక్కో అని చెప్పి. అంటే 30,000కు 40,000కు వస్తుంది, లేకుంటే 50,000 60,000 లక్ష అని చెప్పి ఫోన్ కొనుక్కుంటాను అని అనుకునేట్టుగా ఉంటే, ఒకవేళ దాని స్క్రీన్ పగిలిపోతే దానికి 50,000 అవుతుందంట. ఐఫోన్ స్క్రీన్ 50,000. ఆ 50,000 పెట్టి స్క్రీన్ మార్చేటువంటి స్థాయి మీకు లేదు అంటే ఐఫోన్ కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు అంటాడు. అటు తర్వాత ఇప్పుడు దీన్ని మనం బేసిక్గా తీసుకుంటే అప్పుడు ఏం చేయొచ్చు? ఇప్పుడు నా ఫోన్కి స్క్రీన్ పగిలిపోతే దీని కాస్ట్ 10,000. 10,000 అంటే ఈ ఫోన్ వచ్చిన మొదట్లో దీని కాస్ట్ వచ్చి 18,000 ఉండేది, ఇప్పుడు కాస్ట్ తగ్గింది. అంటే స్క్రీన్ మార్చుకునేటువంటి కెపాసిటీ లేని వాడికి ఫోన్ అవసరం లేదు.
ఫోన్ అవసరం లేదు. కనీసం అది ఏదైనా మనం ఆలోచించగలమా? లేదు కదా. కనీసం స్క్రీన్ కూడా మార్చలేనివాడికి ఫోన్ ఎందుకు? అప్పుడు మనకు సంపాదన లేదు, మనకు ఆదాయం లేదు, కనీసం ఫోన్ స్క్రీన్ పగిలిపోతే దాన్ని మార్చుకునే కెపాసిటీ లేనప్పుడు అలాంటి వాళ్లకు ఆ రేంజ్ కాస్ట్ ఫోన్లు ఎందుకు? మన స్థాయికి మన పక్కోడెవడో వాడు 30,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నాడు, 50,000 రూపాయలు ఫోన్ పెట్టుకున్నాడు, ఐఫోన్లు పెట్టుకున్నాడు అని చెప్పి చెప్పిందానా, వాళ్ళని చూసి వీళ్ళని చూసి అంతంత కాస్ట్లో ఫోన్ తీసుకోవడం ఎందుకు? అవంతా వేస్ట్ కదా. అలాంటి వృధాగా డబ్బులు వేస్ట్ చేయడం కన్నా దాన్ని తీసి ఇంకో దానిపైన పెట్టుబడిగా పెడితే అది ఏదైనా ఉపయోగపడుతుంది. అలా లేదు మేమింతే, మాకు నచ్చింది మేము చేసుకుంటాం అంటే ఎవరు ఏం చేయలేరు. పేదవాడు ఇంకా పేదవాడుగా ఉంటాడు, నష్టాల్లో ఉండేవాడు ఇంకా నష్టాల్లో ఉండేవాడుగా ఉంటాడు. వాడి బతుకు ఇప్పుడే ఏ విధంగా ఇది ఏడుస్తుందో మిగిలిన జీవితం కూడా అదే విధంగా ఏడుస్తుంది. మనం ఏమీ చేయలేం. సింపుల్ అబ్బా, ఒక్కటే చెప్పగలను, మన స్థాయికి మనకేం కావాలి. ఒక కూలోడు వెళ్ళిందనా తాజ్లో టీ తాగాలంటే కుదరదు కదా. ఒక కూడోలో వెళ్ళిందనా ఏదైనా మంచి హోటల్లో తినాలంటే కుదరదు కదా. దాన్ని మోసేటువంటి స్థాయి కూడా కావాలి కదా. అంటే ఒక పూట టీ తాగడానికే అన్నీ ఆలోచించేటప్పుడు ఒక 20,000 30,000 ఖర్చు పెట్టి ఒక ఫోన్ కొనాలనుకుంటే అప్పుడు ఇంక ఎంత ఆలోచించాలి, ఎన్ని ఆలోచించాలి. ఒక గుండాయన చెప్తా అంటాడు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పా. అలా గుండాయన చెప్పినట్టు ఎవరికి డబ్బులు ఊరికే రావు అనుకుంటే దాంట్లో ప్రతి రూపాయిని చూసి ఖర్చు పెట్టడం అవసరం. మనకు టీ తాగే అలవాటు ఉంది, వదులుకోలేకపోతాను అనుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట ఒక 10 రూపాయలు పెట్టి తాగేస్తాం కదా. అదే విధంగా మనకి ఏదైనా వస్తువు కావాలంటే కూడా ఆ వస్తువు మనకి ఎంత అవసరం, దాంట్లో మనం ఏది తీసుకోవాలి, ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయాలు తెలుసుకొని ఒక ఫోన్ కొనుక్కుంటే దానివల్ల మనకు ఉపయోగం జరుగుతుంది. అలా లేదు అనుకుంటే అనవసరంగా నష్టపోయి బాధపడతాం.
టైం అయితే ఇప్పుడు 6:20 అవుతుంది. ఇప్పుడు రోడ్డు పైకి బయలుదేరుతాండ. కనీసం డీజిల్ డబ్బులైనా సంపాదిస్తాను లేదో నాకైతే తెలియదు. ఈరోజు ఒక పని చేశాను. ఏంటి అంటే ఆటోకి మ్యాట్లు వేసాను. ఈ ఆటో నాకొద్దు, ఫైనాన్స్ వాళ్ళకి ఇచ్చేయాలనుకున్నప్పుడు మీ మ్యాట్లు తీసి ఇంట్లో పెట్టుకున్నా. నేను ఏదైనా సొంత ఆటో కొనుక్కుంటే ఈ ఆటో వల్ల నాకు 30,000 కట్టి నష్టం వచ్చింది కదా, కాబట్టి ఈ మ్యాట్ల వల్ల ఒక 1000 రూపాయలైనా కలిసి వస్తుందని చెప్పి ఈ రెండు మ్యాట్లు తీసిందన ఇంట్లో పెట్టుకున్నా. చాలా రోజుల నుంచి ఈ రెండు మ్యాట్లు వాడడం లేదు. ఇది వాడకుండా ఏం చేశానంటే ఇక్కడ మనకు ఒక లైన్లా కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇట్లాంటివి ఉన్నాయి, ఇవంతా పెరికి పారేసాను కోపం వచ్చి. దాంతోపాటు ఇక్కడ అద్దం ఉంది, అద్దం కాదు కవర్, ఇక్కడ కవర్ ఉంది కదా, ఇట్లాంటి కవర్ దీనిపైన ఉంది. ఈ కవర్ అంతా పెరికేసా. ఈడ ఇట్లాంటివి ఇట్లాంటివి ఏడు ఉంది, దాని అంతా పెరికేసా. ఇది నీట్గా ఇక్కడ వరకు ఉంది, ఇది మొత్తం కట్ చేసి పారేసా. కోపం, ఆవేశం అవన్నీ చేశాను. కానీ ఫైనల్గా ఇప్పుడు దీన్నే పెట్టుకున్నాను. దో ఇట్లాంటి కవర్ కనిపిస్తుంది కదా, అలాంటి కవరు ఉనింది, పెరిగి పారేసా. ఫైనల్గా దీన్నే పెట్టుకోండి. అది సంగతి. చూద్దాం ఈరోజు రాత్రి ఏం జరుగుతుందో. ఇప్పుడు టైము రాత్రి 11:57, అర్ధరాత్రి. ఏంటి బ్రదర్ ఈ టైంలో అంటే, వీడియో ఎండ్ చేయాలి కదా. ఎండ్ చేయాలంటే ఏం జరిగిందో కూడా చెప్పాలి కదా. తెల్లారి నుంచి వరుసగా బాడువలు లేవు కదా, ఓపిగ్గా రోడ్డు పైకి వెళ్ళిందానా. 300 సంపాదించి డీజిల్ పట్టి 250 రూపాయలు తెల్లారితే అమ్మకు డీజిల్ దగ్గర తీసుకున్నాను కదా, అమ్మ దగ్గర తీసుకున్నాను కదా, ఆ డబ్బులు ఆమెకు పంపించేసి ఇంకొక 150 రూపాయలు వేరే అకౌంట్లో ఉన్నాయి. అంటే టోటల్గా డీజిల్ పోను 150 రూపాయలు మిగిలింది. ఇలా ఉంటే ఎలా బ్రతకాలో ఏం చేయాలో అర్థం కాలేదు. 20వ తేదీ కూడా అయిపోతుంది. రోజుకు 1000 రూపాయలు లెక్కన 10,000 రూపాయలు మనకు ఫస్ట్ సంపాదించి బండిబాడి కట్టుకోవాలి. ఇప్పటికే చాలా పోగొట్టుకున్నా, దీన్ని కూడా నిలబెట్టుకోకపోతే కనీసం రోడ్డు పైన అడుక్కు తినడానికి కూడా పనికిరాను. కనీసం నా మొహం చూస్తే ఎవడు భిక్షం కూడా వేయడు. ఏం చేయాలో, ఏం చేసి ఈ ఆటో నిలబెట్టుకోవాలో అర్థం కావడం లేదు. ఎప్పుడో వచ్చేసాను, ఓపిగ్గా పడుకో నిద్రపోవాలని ఎంతో ట్రై చేశాను, కుదరలేదు. 15 రోజులు ఒక్క 10,000. ఏం బ్రదర్ గేమ్లో గెలిచేస్తావు నీకేమి అని అనుకోవద్దండి. అది గేమ్ అంటే అదృష్టం. అదృష్టం లేకుండా ఎవరు 5 పైసలు సంపాదించలేరు. ఆ రోజు ఏదో మనకు రాసి పెట్టింది కాబట్టి అట్లా ఏదో 10,000 వచ్చేసింది. ప్రతిసారి వస్తుందని చెప్పి దానిపైన ఆశ పెట్టుకోలే. మనం కష్టపడింది మాత్రమే మంది, మనం కష్టపడింది మాత్రమే గ్యారంటీ. ఊరికే వచ్చేది ఏ రోజు గ్యారంటీ లేదు. చాలామంది నన్ను అడిగారు, ఏంటి బ్రదర్ నువ్వు ఏం గేమ్ ఆడతానో ఏంటి అని చెప్పి. కామెంట్లో చెప్పచ్చు. నేను ఒకరికి చెబితే మరొక దాన్ని అలవాటు చేసుకుంటే కాబట్టి నన్ను ఎంతమంది ఏమడిగినా సరే వీడియోస్లో కానీ వాటి పేర్లు కూడా వాడడం లేదు. మాకు మరీ ఆ గేమ్ అంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది, నువ్వు చెప్తాండావు గేమ్లో ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, ఎలాంటి జిఎస్టీలు కట్టవు, మొత్తం డబ్బులు మాకే వస్తాయి, కాబట్టి ఆ గేమ్ పేరేంటో చెప్పు, నీతో పాటు మేము కూడా చెడిపోతాం అని మీరెవరని అనుకుంటే ఇన్స్టాగ్రామ్కి రండి, Param ane Nenu ఐడితో ఓపెన్ చేయండి, నేను కనిపిస్తా. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, మీ ప్రతి డౌటు తీరుస్తా, మీ ప్రతి ప్రశ్నకు సమాధానం కూడా ఇస్తా. వీడియో కింద కామెంట్ పెడితే పబ్లిక్ అందరినీ చెడపడం నా ఉద్దేశం కాదు, నేను చెడగొట్టను, నా వల్ల కాదు. పర్టికులర్గా మేమేమి చెడిపోతాం అనుకుంటే అందరూ వచ్చేయండి, ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ పెట్టండి, నేను ఏం గేమ్ ఆడతాను, ఎంత డబ్బులు వస్తుంది ఏంటి అని చెప్పి క్లియర్గా వీడియోలు తీసి మరీ చూపిస్తాను. కావాలంటే నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తా, హ్యాపీగా మాట్లాడుకుందాం. ఈ రోజు వరకు నాకు భయం అనిపించలేదు. ఈరోజు డేట్ 20 అని తెలిసిన తర్వాత భయం అనిపిస్తుంది. ఏం చేసి బండి బాడీ కట్టుకోవాలి? ఈరోజు గురువారం పూర్తయిపోతుంది, అంటే ఆదివారం అట్లా అయిపోయింది, సోమ మంగళ బుధ గురు 4 రోజులు. 4 రోజులు నీరు అది ఏమిరా మిగిలిందంటే ఏం లేదు. ఇప్పుడు చెప్పాను 150 అని చెప్పి, అది తప్ప భయం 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 వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే 25వ తేదీ వేరే వాళ్ళకు 2,500 ఇవ్వాలి, అదొకటి ఎక్స్ట్రా ఖర్చు ఉంది. ఏమి చేసి ఆ 2,500 ఇవ్వాలి? టైం అయితే 5 రోజులు ఉంది, 5 రోజులు ఉంది. కానీ ఏం చెయ్యాలి? రోడ్డు పరిస్థితి ఇలాగే ఉంటాయి. ఇప్పుడే తెలిసేటువంటి ఒక విషయం ఏమరా అంటే, రేపటి నుంచి అమ్మ ఫస్ట్ డ్యూటీకి పోతుంది. అంటే తెల్లారితో 2, 2:30 నిద్రలేసి రోడ్డు పైకి పోతుంది, డ్యూటీకి పోతుంది. మధ్యాహ్నం 2, 2:30కు వస్తుంది. అంటే రేపటి నుంచి ఆల్మోస్ట్ నేను నైట్ డ్యూటీ చేసే అవకాశం ఉంది. నైట్ డ్యూటీ చేస్తానా చైనా, ఏం జరుగుతుంది, ఎట్ట జరుగుతుంది అనే మాత్రం నాకు తెలియదు, నిజంగా నాకు తెలియదు. అంటే బండి కట్టాల్సిన 10,000 ఉంది, దీనికి కట్టాల్సినటువంటి 2,500 వెయ్యి ఉంది. ఇది కాకుండా ఫోన్ బిల్ ఒక 1000 రూపాయలు ఉంది. 3.5 10 13.5. ఇంకా ఇంటి ఖర్చులు అంటే అవి లెక్కలకి తీసుకోవడం లేదు. ఏం జరుగుతుందో తెలియదు.
చూద్దాం, మంచి జరగాలని ఆశిద్దాం. Be positive, అది సంగతి. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మీరు నన్ను అభిమానిస్తున్నందుకు thank you. నేను వీడియో పెట్టిన వెంటనే చూస్తున్నటువంటి ఆ మొదటి 10 మంది ఉన్నారు కదా, నిజంగా మీ ప్రేమకు సదా ధన్యుణ్ణి. ఖచ్చితంగా మీరు ఫుల్గా చూస్తున్నారు, సగం చూస్తున్నారు, ఓపెన్ చేసి వదిలేస్తారో నాకు తెలియదు, కానీ ఫస్ట్ మాత్రం 10 వ్యూస్ వచ్చేస్తాయి. మీ ప్రేమకు నిజంగా thank you, thank you very much. Bye, good night. క్షేమంగా పడుకోండి.